Hi friends, welcome back to our channel Mahi Europe vlogs. ఈరోజు చూడండి వెదర్ అయితే కనుక ప్రస్తుతానికైతే లిథువేనియాలో ఉన్నాను నేను. సో వెదర్ అయితే కనుక ఈరోజు -4 -5 అలా ఉందన్నమాట. చూడండి నైట్ అంతా స్నో పడింది, మార్నింగ్ అయ్యేసరికి ఎండ అయితే చూపిస్తుంది. ఎండ ప్లస్ స్నో అనమాట, రెండు మిక్సింగ్ ఎలా ఉందో. అయితే బయట అయితే బాగా చలిగా ఉందన్నమాట వెదర్ అయితే. చూసారు కదా ఎలాగుందో స్నో, మొత్తం అంతా స్నో అనమాట. ఏం కనిపించదు, మొత్తం అంతా వైట్ అయిపోయింది చూడండి కింద. ఇప్పుడు నైట్ అంతా స్నో పడింది అనమాట. ఇప్పుడైతే కనుక ఎండ వస్తుంది. ఇప్పుడు టైం అయితే ప్రజెంట్ 8:30 అవుతుంది అనమాట టైము. చూడండి ఎలాగుందో. హాయ్ అండి, ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే కనుక చాలామంది కామెంట్స్ రూపంలో నన్ను అడిగారు అనమాట, అన్న నువ్వు ఎప్పుడు వచ్చావు, అసలు యూరోప్కి ఎప్పుడు వెళ్ళావు నువ్వు, ఏంటన్నా ఎలా ప్రాసెస్ ఏంటి ఏంటి మాకు చెప్పన్నా, ఏమైనా ఏజెన్సీ పేరుండి ఏజెన్సీలు కానీ కన్సల్టెన్సీలు కానీ ఏమైనా ఉంటే చెప్పండి అన్న, అమౌంట్ ఎంతవరకు కట్టచ్చు, ఎంత కట్టాలి అని చెప్పి చాలా డౌట్లు అయితే అడిగారు. సరే తమ్ముడు, మీ ఈరోజు అయితే కనుక మీ డౌట్స్ ఇంకా కొన్ని చాలామంది అడిగారు కామెంట్స్లో, వాటికి కూడా క్లియర్ చేస్తాను నేను. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే కనుక, ఒకవేళ ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా షేర్ చేయండి, ఎందుకంటే తెలియని వాళ్ళకు కూడా తెలుస్తాయి కదా విషయాలు, ఇక్కడ ఎలా ఉంటాయి ఏంటి, ఎంత కట్టుకొని రావచ్చు, ఎంతవరకు శాలరీస్ వస్తాయి, ఏ వర్క్ ఎలా ఉంటుంది, ఏ వర్క్కి ఎంత శాలరీ ఉంటుందని మొత్తం డీటెయిల్స్ చెప్తాను నేను. సో దయచేసి లాస్ట్ వరకు చూడండి. మీకంటూ ఒక దీని మీద ఈ యూరోప్ కంట్రీస్ మీద వచ్చే వాళ్ళకి ఒక అవగాహన అంటూ వస్తుందని నేను అనుకుంటున్నాను. ఓకే, హాయ్ అండి, నన్ను చాలామంది అడిగారు అనమాట, అన్న నువ్వు ఎలా వచ్చావు, అసలు ఏ కంట్రీకి ఎంటర్ అయ్యావు నువ్వు, ఫస్ట్ వర్క్ వీసాలో వెళ్ళావా లేకపోతే టూరిస్ట్ వీసాలో వెళ్ళావా, ప్రాసెస్ ఏంటన్నా, ఏమైనా ఏజెన్సీలు కానీ కన్సల్టెన్సీలు కానీ ఏమన్నా ఉంటే చెప్పండి అన్న అనేసి చాలామంది కామెంట్ రూపంలో అడిగారు. అలాగే కొన్ని జాబ్స్ కూడా అడిగారు అనమాట, అన్న ఈ జాబ్కి అయితే శాలరీ ఎంత వస్తుంది, కొన్ని వాటికి నేను అప్లై చేశాను, ఈ శాలరీస్ అయితే ఎలాగుంటాయని చెప్పి అడిగారు అనమాట కామెంట్స్ రూపంలో. అలాగే ఈరోజు అయితే కనుక నా గురించి నేను కొంత అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, నేను ఎలా వచ్చాను ఏంటి అనేసి అయితే చెప్తాను నేను. అలాగే మెయిన్ పాయింట్ టాపిక్ వచ్చేసి ఈరోజు ఏజెంట్ డబ్బులు చాలా ఎంత కట్టాలన్నా, ఎంతవరకు కట్టచ్చన్నా, చాలా డబ్బులు అడుగుతున్నారు ఇక్కడ అని చెప్పి చాలామంది అడిగారు అన్నమాట నన్ను. అడిగితే సరే వాళ్ళకైతే ఒక క్లారిఫికేషన్ ఇస్తాను నేను, ఎంతవరకు కట్టచ్చు డబ్బులు, మేమైతే స్టార్టింగ్లో ఎంత కట్టుకొచ్చాము అనేది కూడా చెప్తాను నేను. ఈ వీడియో లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. చూస్తే మీకంటూ దీని గురించి కొంచెం అవగాహన వస్తుంది. ఎవరికైనా తెలియని వాళ్ళు కూడా షేర్ కూడా చేయండి. ఓకే, అయితే ఈరోజు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే కనుక 2019 నవంబర్లో అయితే కనుక నేను ఇక్కడ యూరోప్కి అయితే రావడం జరిగింది. యూరోప్లో క్రొయేషియా అనే కంట్రీకి అయితే రావడం జరిగిందనమాట. ఇది ఇంటర్వ్యూ ఎలాగైందంటే, మాకు ముంబైలో ఒక ఇన్స్టిట్యూట్ ఉండే, ముంబైలో స్టెర్లింగ్ టెక్నికల్ స్టాఫింగ్ అనే ఇన్స్టిట్యూట్ ఉండేది. ఆ ఇన్స్టిట్యూట్లో మేము 2019 సో నవంబర్లో వచ్చాము కదా, మేము మేలో అలాగే ఇంటర్వ్యూ అయితే అటెండ్ చేసామన్నమాట. ఇంటర్వ్యూ అటెండ్ అయిన తర్వాత ఒక షిప్ బిల్డింగ్కు, ఒక షిప్ యార్డ్కి ఒక 150 మెంబర్స్ అయితే కావాలని చెప్పి మ్యాన్ పవర్ ఒక కంపెనీ అయితే రావడం జరిగింది ఆ ఇన్స్టిట్యూట్కి. అలా 150 మ్యాన్ పవర్స్లో దగ్గర దగ్గర ఒక 70-80 మెంబర్స్ అయితే సెలెక్ట్ చేశారన్నమాట. ఈ 70-80 మెంబర్స్ సెలెక్ట్ చేసిన తర్వాత వీటిలో మళ్ళీ కొందరికి ఏమైందంటే ఒక 45-50 మెంబర్స్కి మాత్రమే వీసాలు అయితే వచ్చాయి. క్లారిఫికేషన్గా కరెక్ట్గా ఆ కౌంట్ అనేది నాకు తెలియదు, ఎందుకంటే వేరే వేరే లాంగ్వేజ్, వేరే వేరే స్టేట్స్ నుంచి వచ్చారు కదా చాలామంది. సో నాకు తెలిసిన వరకు ఇన్స్టిట్యూట్ చెప్పింది ఏంటంటే ఒక 50 మందికి అయితే కనుక కంపల్సరీ వీసాలు వచ్చాయి, వీళ్ళంతా కూడా వచ్చారని చెప్పారు. సరే, చాలామంది ఫైనల్గా అయితే కనుక క్రొయేషియా రావడం అయితే ఒక 80 మెంబర్స్ దాకా వచ్చారు. అదేంటని తర్వాత చూస్తే కనుక అదే ఇన్స్టిట్యూట్ చెన్నైలో కూడా జరిగిందనమాట. అదే ఇంటర్వ్యూ జరిగింది. ఓం సాయి తెలుసు కదా, మ్యాక్సిమం తెలిసే ఉంటుంది మన తెలుగు వాళ్ళందరికీ, ఈ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి తెలిసే ఉంటుంది. ఓం సాయి ఇన్స్టిట్యూషన్ మోహన్ రావు అని ఆ ఇన్స్టిట్యూట్లో జరిగిందనమాట ఇంటర్వ్యూ. అలా అయితే ఇంటర్వ్యూ జరిగిందనమాట మాకు. ఇంటర్వ్యూ జరిగిన తర్వాత ఒక 6 మంత్ అయితే ప్రాసెస్ పట్టింది. ఏజెన్సీ డబ్బులు వచ్చేసి స్టార్టింగ్లో అయితే కనుక 150 అయితే చెప్పారు మాకు. దీంట్లో ఏంటంటే కనుక వాళ్ళు స్టేట్ బట్టి కొంచెం అమౌంట్ అయితే వసూలు చేశారనమాట. కొన్ని స్టేట్ వాళ్ళకైతే కనుక 90,000, 1 lakh, 1,20,000 అలాగైతే కనుక పే చేశారు. ఇదంతా టోటల్ అమౌంట్ అనమాట విత్ టికెట్తో అయితే కనుక. నేనైతే కనుక 1,50,000 అయితే పే చేశాను 2019లో. ఇప్పుడైతే కనుక ఇక్కడ ఈ కంట్రీస్కి రావాలనుకునే వాళ్ళు వర్క్ వీసా మీద 5 lakhs, 6 lakhs, 8 lakhs. మన రీసెంట్గా ఒక అతను వచ్చాడు, మన తెలుగు అతను, 9 lakhs అయితే పే చేసి వచ్చాడంట డెలివరీ బాయ్ కింద. అసలు దారుణం తెలుసు, 9 lakhs అంటే చాలా ఎక్కువ. నేను ఫైనల్గా ఇప్పుడైతే అక్కడ ఎంత అమౌంట్ కట్టచ్చు అంటే కనుక ఏం అవ్వలేదండి, రేట్లు మరీ అయితే ఎక్కువ పెరగలేదు. 2,50,000, 3 lakhs లోపల అయితే కనుక ఒక రీజనబుల్ అమౌంట్ ఉంటే కనుక వర్క్ ప్రాసెస్ కంపల్సరీ జరుగుతుంది, మీకు ఇబ్బంది లేదు, వీసా అయితే కంపల్సరీ వస్తుంది అనే మూమెంట్ మీకు తెలిస్తే కనుక ఈ అమౌంట్ అయితే కట్టండి. 3 lakhs కంటే ఎక్కువ అయితే కట్టద్దు. 4 lakhs, 5 lakhs మీరు అంతంత డబ్బులు కట్టుకొని వచ్చి ఇక్కడ తర్వాత ఇక్కడ చాలా స్ట్రగుల్స్ ఉంటాయి. ఇంకోటి వర్క్ మీద లేకుండా చాలామంది హెల్పర్స్ గానో డెలివరీ బాయ్ చేసుకుందాము, సీజనల్ వర్క్స్ ఉంటాయన్నమాట ఇక్కడ సమ్మర్లో, ఇవి రెస్టారెంట్లలో, తర్వాత ఈ చాలా ఉంటాయన్నమాట, షెఫ్ కింద ఇవన్నీ ఉంటాయన్నమాట. ఈ రెస్టారెంట్ బాయ్లు అయితే ఇంకా చాలా దారుణం అసలు. 5 lakhs, 6 lakhs కట్టుకుని వస్తారు, లక్షల జీతాలు వస్తాయని. ఇక్కడైతే అంత ఏం ఉండవండి, ఎందుకంటే ఇక్కడ ఈ ఎక్స్పెన్సెస్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. సో మీరు 3 lakhs కంటే డబ్బులు అయితే కనుక కట్టద్దని నేనైతే అనుకుంటాను. లేదన్నా నువ్వు వెళ్ళావు కదా ఏమైనా చెప్తావు, నువ్వు అక్కడ ఉన్నారు కదా మీరు, మేము రావాలనుకుంటున్నాం అనే వాళ్ళు ఎవరైనా 6 lakhs, 7 lakhs కట్టి వచ్చిన తర్వాత బాధపడుతున్నారు ఇక్కడికి వచ్చి చాలామంది వచ్చిన వాళ్ళు కూడా. సో మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. సో రీజనబుల్ ప్రైస్ అయితే ఇంకో 3 lakhs లోపల అయితే కట్టండి. సో ఇంకా 5 lakhs, 6 lakhs అంటే కనుక ఎక్కువ డబ్బులు అని అనుకుంటున్నాను. తర్వాత అది మీ ఇష్టం అనమాట. సో నేను చెప్పే ఇన్ఫర్మేషన్ ఏంటంటే కనుక, సో ఇంతవరకు అయితే డబ్బులు కట్టచ్చు మీరైతే ఎంటర్ కావడానికి వీసా, వర్క్ వీసా మీద. అలాగే టూరిస్ట్ వీసాల మీద రావచ్చు అని చాలామంది అడుగుతున్నారు.
టూరిస్ట్ వీసాల మీద వచ్చి ఇక్కడ సెటిల్ అవ్వాలంటే కనుక ఒక 3 ఇయర్స్ ముందు అయితే కనుక కొంచెం ప్రాసెస్ బాగుండేది. చాలామంది అలాగే వచ్చి కూడాను వర్క్ ఏదో వర్క్ చూసుకొని కొందరు చేసి కొందరు నచ్చక వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. సో మీరు టూరిస్ట్ వీసా మీద రావాలనుకుంటే ఇప్పుడైతే కొంచెం చాలా క్రిటికల్ అండి, చాలా కష్టంగా ఉంది. సో ఏదన్నా కానీ చూసుకొని రండి. ఇక్కడికి వచ్చిన తర్వాత టూరిస్ట్ వీసా ఎలా కన్వర్ట్ చేసుకోవాలి వర్క్ వీసా కింద, ఇక్కడ ప్రాసెస్ అంతా ఆ ఏజెన్సీ వాళ్ళు చేస్తారు, వాళ్ళ దగ్గర ఒక క్లారిఫికేషన్ ఉంది, ప్రాసెస్ అంతా చేసి పెడతారు మీకు అనే ఉద్దేశం ఉంటే కనుక మీరు కన్ఫామ్గా నమ్మితే వాళ్ళను మీరు రావచ్చు, ఇబ్బంది లేదు. సో ఇదండి ఇక్కడ క్రొయేషియా కానీ, Romania, Bulgaria, Slovakia, Slovenia, so ఈ కంట్రీస్కి అయితే ఎక్కువ వీసాలు అవుతున్నాయి ఇప్పుడు. సో ఈ కంట్రీస్కి ఎవరన్నా కానీ వచ్చే వాళ్ళు ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, ప్రతి ఒక్క కేటగిరీకి డెలివరీ బాయ్స్ కానీ, ట్యాక్సీ డ్రైవర్ కానీ, తర్వాత రెస్టారెంట్లో ఏదన్నా వర్క్ చూసుకోవాలి టూరిస్ట్ వీసా మీద వచ్చి, సీజనల్ వర్క్ చేసేవాళ్ళు కానీ, చెఫ్స్ కానీ, ఇలాంటి వాళ్ళందరూ ఎవరైనా కూడాను మీరు ఈ కంట్రీస్కి రావాలంటే కంపల్సరీ ఒక 3 lakhs లోపల అయితే చూసుకోండి. అంతకంటే ఎక్కువ అయితే పెట్టకూడదు. పెట్టారు అంటే కనుక అది సరే ఓకే, మీ దగ్గర డబ్బులు ఉంటే కనుక మీరు ఎంతవరకు పెట్టుకోవచ్చు. నేను అందరికీ కన్వీనియంట్గా ఉంటుందని అయితే అమౌంట్ చెప్తున్నాను. సో 5 lakhs 6 lakh అయితే కనుక కట్టద్దండి అని నేను చెప్తున్నాను. మీరు లేదన్నా మేము అంత మా దగ్గర కెపాసిటీ మేము కడదామంటే కనుక అది వేరే వాళ్ళకి అది వేరే విషయం అండి అది. సో నేను ఫైనల్గా చెప్పడం అయితే కనుక అంతకంటే అమౌంట్ కట్టద్దని చెప్తాను నేను. సో అత్త ఇదే అండి ఈరోజు టాపిక్ అయితే కనుక మెయిన్ టాపిక్ విషయం అయితే ఇదనమాట. తర్వాత ఈ టూరిస్ట్ వీసా మీద వచ్చే వాళ్ళు ఏంటంటే కనుక ఎక్కువగా ఏప్రిల్, మే, జూన్లో అయితే కనుక ఎక్కువ మంది చాలా ఏజెన్సీలు అప్రోచ్ అవుతుంటాయి ఈ మ్యాన్ పవర్ కోసం. సో ఎందుకంటే కనుక వాళ్ళకు ఏ వర్క్ అక్కడ రెడీ చేయలేకపోతే కనుక సీజనల్ జాబ్స్ చేసుకుంటారు అనేసి ఉద్దేశంతో వాళ్ళు అలా చేస్తుంటారు అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత మీ టూరిస్ట్ వీసా వర్క్ పర్మిట్ మీద కన్వర్ట్ చేస్తామని చెప్తారు కొన్ని ఏజెన్సీలు. కానీ వాళ్ళు చేయకపోతే కనుక మనం వచ్చిన తర్వాత అంత డబ్బులు కట్టుకొని వచ్చిన తర్వాత ఎవడైతే కనుక వెనక్కి వెళ్ళాడు కదా, సో ఆ మూమెంట్లో వచ్చేసి సీజనల్ జాబ్స్ అయితే దొరుకుతాయి అనమాట. రెస్టారెంట్ బాయ్ గాను, లేకపోతే చెఫ్ గాను, తర్వాత అగ్రికల్చర్ జాబ్స్, ఇలాంటివన్నీ సీజనల్ జాబ్స్ దొరుకుతాయి అనమాట. ఇవి ఒక 4 to 6 months దాకా అయితే కనుక ఉంటాయన్నమాట. సో అలా చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. సో తర్వాత నేనేమంటున్నాను ఫైనల్గా మీకు చెప్పేది ఏంటంటే కనుక ఈ టూరిస్ట్ వీసా మీద వచ్చేదానికంటే ఏదన్నా కంపెనీ అప్రోచ్ చేసిన వర్క్ పర్మిట్ మీద, వర్క్ వీసాల మీద వచ్చే విధంగా చూసుకోండి మీకు. ఎందుకంటే కంపెనీ అన్ని ప్రొవైడ్ చేస్తుంది, మీకు ఒక సపోర్ట్నెస్గా ఉంటుంది అనమాట. సో స్పోర్టివ్గా కంపెనీ తీసుకొని మీకు బాధ్యతలన్నీ కొంచెం కంపెనీ బాగా దగ్గర నుండి చూసుకుంటుంది మిమ్మల్ని. మీకు ఏం కావాలన్నా అకామిడేషన్ దగ్గర నుండి, తర్వాత మీరు టికెట్స్, తర్వాత ట్రావెల్, ఇవన్నీ కూడాను కంపెనీ చూసుకుంటుంది. మీరు టూరిస్ట్ మీద వచ్చారంటే కనుక చాలా డబ్బులు ఖర్చు అవుతాయండి, స్ట్రగుల్ అవుతారు మీరు. ఎందుకంటే సో మీ ఓన్ ప్రతిదీ మీ సెల్ఫ్ మీరే చేసుకోవాలి, ప్రతి డబ్బు ప్రతి ఒక్క రూపాయి మీరే ఖర్చు పెట్టుకోవాలన్నమాట. సో టూరిస్ట్ వీసా మీద వచ్చేవాళ్ళు ఇది యాక్చువల్గా అయితే లీగల్ కాదు, ఇల్లీగల్. వచ్చిన తర్వాత చాలామంది వస్తున్నారు, సెటిల్ అయిపోతారు, రావద్దని చెప్పట్లేదు. సో దయచేసి మ్యాక్సిమం వరకు అవాయిడ్ చేయండి, వర్క్ వీసాల మీద వచ్చే విధంగా ట్రై చేయండి 90%. అలాగే ఒక బ్రదర్ అయితే అడిగారు నన్ను, అన్న నేను టూరిస్ట్ మీద రావాలనుకుంటున్నా, నాకు హెల్ప్ చేయనేసి. నేనైతే హెల్ప్ చేయడానికి రెడీగా ఉంటాను, కానీ నేనైతే ఒక కంట్రీలో ఉండను బ్రదర్ నేను. ఎందుకంటే కనుక నా జాబ్ ఎలాగుంటుందంటే, ఇప్పుడు ప్రస్తుతానికి లిథువేనియాలో ఉన్నాను, 1 మంత్ తర్వాత ఏదో కంట్రీకి వెళ్ళిపోతాను నేను. సో ఆ ప్రజెంట్ ఆ కంట్రీలో ఎవరైతే నీ ఫ్రెండ్స్ ఉంటారో, ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కనుక is better అనమాట.
సో ఇదండి నేను ఇప్పటివరకు ఈ వీడియోలో మీకు చెప్పిన ఇన్ఫర్మేషన్ అంతా కూడాను మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. సో నెక్స్ట్ ఎవరికైనా అప్డేట్స్ కావాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏమైనా ఇంటర్వ్యూస్ కానీ తర్వాత ఎక్కడైనా ఏమైనా జరుగుతుంటే కనుక ఏ వర్క్కైనా సరే అప్డేట్స్ ఏమైనా ఉంటే కనుక నేను చెప్తూ ఉంటాను నేను. సో ఇంకేమన్నా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, నేనైతే కంపల్సరీ రిప్లై ఇస్తాను. So okay, thank you so much.